Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు ఇంట్లోనే ఈజీగా mutton biryani ఎలా చేస్తారో చూద్దామా అండి. ఈ biryani నేను చెప్పిన విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు కూడా చాలా త్వరగా ఉడికిపోతాయండి. ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ mutton తీసుకోవాలి. ఇలా హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon garam masala, half spoon ధనియాలు జీలకర్ర పౌడర్, 3 స్పూన్స్ పెరుగు వేసుకోండి. మనం వేసుకున్నవన్నీ ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే ముక్క త్వరగా ఉడికిపోతుందండి. బిర్యానీలోకైనా కర్రీలోకైనా mutton లేతగా ఉంటే బాగుంటుందండి. ఇలా 1 గ్లాస్ బాస్మతి రైస్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలండి. biryani మసాలాలన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందులో చెప్పాను కదండి చికెన్ బిర్యానీకి ఐటమ్స్ అన్నీ, ఆ మసాలా ఐటమ్స్ తీసుకుంటే సరిపోతుంది. సేమ్ క్వాంటిటీ అనమాట. ఒకవేళ 1 కేజీ రైస్ చేసుకోవాలంటే నేను తీసుకున్న దానికన్నా డబల్ డబల్ చేసుకుని తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక biryani మసాలా ఐటమ్స్ అన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మాడిపోతే చూసుకుని చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా తరుగు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా నార్మల్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసి ముక్కలన్నిటికీ పట్టే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక 1 స్పూన్ అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి అంత బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, ఎందుకంటే cookerలో పెడతాను కదా, ఈ మాత్రం సరిపోతుందండి.
ఇప్పుడు ఇందులోనే మటన్ మనం మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక హాఫ్ అన్ అవర్తో పాటు ఆ మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోంచి వాటర్ వస్తుందండి. చూసారు కదా, ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా పోయేంత వరకు బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ వేసేసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే నేను రైస్ తీసుకున్నా ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి. ఇలా మిక్స్ చేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకోండి, సరిపోతుంది. ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. నిమ్మకాయ రసం వేయడం వల్ల రైస్ అనేది దగ్గర దగ్గరికి అయిపోదు. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవడమే. 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోద్దండి. రైస్ చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. చెప్పాను కదా మటన్ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయని. చాలా టేస్టీగా ఉందండి. నేను బాస్మతి రైసే తీసుకున్నాను. ఏంటి రైస్ చిన్నగా ఉన్నాయనుకుంటారు కదా, ఇవి ముక్క ముక్కల కింద వచ్చాయండి రైస్ అన్నది ప్యాకెట్ ఆర్డర్ పెడితే. అంతేనండి, అంత ఈజీగా మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching ammuanutales.